Hi friends, good morning, welcome back to my channel Siri Homely Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మాకు దగ్గరలో అయితే తొలి తిరుపతి, చిన్న తిరుపతి అంటారండి. దివిలికి పక్కగా, అంటే పిఠాపురం నుంచి దివిలి, దివిలి దగ్గర నుంచి ఒక కిలోమీటర్లు అయితే నాకు తెలియదండి, చాలా దగ్గర, నడుచుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. నేను ఏం చేశాను అంటే ఏడు వారాలు వస్తానని అయితే ఒక మేము అంటే మొక్కు తీరిపోయింది కాబట్టి, అంటే నేను అనుకున్న కోరిక తీరిపోయింది కాబట్టి చెప్తున్నాను. ఇల్లు కొనుక్కుంటే మాకంటూ మేము ఓన్గా కొనుక్కుంటే వస్తానని అయితే మొక్కుకున్నానండి. ఇల్లు కొనుక్కున్నాను, గృహప్రవేశం అయిపోయింది. ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా మొక్కు తీర్చుకుందామన్న ఆలోచనతో అయితే ఇది నాలుగో వారం అండి. ఇంకో మూడు వారాలు వెళ్ళి వచ్చేసిన తర్వాత ఒక వారం వదిలేసి అంటే వెళ్తాను వచ్చేసి లాస్ట్ వారం తొమ్మిదో వారం అయితే ఏదో ఒక ప్రసాదం అయితే పట్టుకుని వెళ్ళి అక్కడైతే పంచిపెట్టాలని, అది మన ఓపిక. అంటే బూర్లు, పులిహార అది మన ఇష్టమైన మనం చేయగలిగినంత శనగలు అవి. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే అన్నదానం అయితే చాలా బాగా పెడతారండి. మీకు ఎలా పెడతారో ఏంటనేది చూపిస్తున్నాను. బూరి, ప్రసాదం, పప్పు, అలాగే కొబ్బరికాయ పచ్చడి, కూర, సేమియా కేసరి. అలా ఇదంటే బూరి మనకి వేస్తారండి, చాలా బాగా పెడతారు. అన్నం సాంబార్తో అయితే తినేసి తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. గుడి పక్కగా అంటే గర్భగుడిలో మనం ఫొటోస్ వీడియోస్ అలాంటివి ఏం తీయకూడదు. సో మీకు అంటే ఎప్పుడు నేను ఎన్నిసార్లు వెళ్ళినా ఆ వీడియో అయితే తీయలేనండి. ఇక్కడైతే చెప్పాను కదండి, తొమ్మిది వారాలు పూర్తయిపోయిన వాళ్ళు అయితే ప్రసాదం పంచిపెట్టుకుని నేను ముందుగా ఇక్కడైతే దర్శనం ఇంకా ఏమి తినకుండా వెళ్ళినా వెళ్ళాం కాబట్టి ఇక్కడ శనగలు అయితే తింటున్నానండి. శనగలు అలాగే రవ్వ కేసరి కూడా పెట్టారు, అది కొంచెం తినేసి భోజనం ఎలాగో చేస్తాను కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను కదండి. శృంగార వల్లభ స్వామివారి దేవస్థానం అంటారు. ఇక్కడ ఏంటంటే ఈ బొటన బావిలో సంతాన ప్రాప్తి జరుగుతుంది వస్తుందంటే స్నానం చేసి భార్యాభర్తలు దంపతులు ఇద్దరు స్నానం చేస్తే దర్శనం చేసుకుంటే అలాగా ఒక తొమ్మిది వారాలు చేసుకున్న వాళ్ళకైతే ఫలితం ఉంటుంది అనేది అయితే మీకు బోర్డుతో సహా చూపించాలని అయితే ఆ బోర్డుని అయితే చూపిస్తున్నానండి. అదిగోండి వాటర్ మనం ఇలా ఒక బకెట్తో అయితే మనకి ఆల్రెడీ అక్కడ పెట్టున్నాయి, అంటే జల్లుకునే వాళ్ళు ఉన్నారు, తల మీద అయితే జల్లుకుంటారు. అండ్ అలాగే ఇదిగోండి గర్భగుడి, అది ఇది దేవతలు కట్టిన గుడి కాబట్టి రాతి కట్టడంలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ విశిష్టత ఏంటంటే మనం ఎంత ఎత్తు అయితే ఉంటామో అంత ఎత్తులోనే మనకి స్వామివారు అయితే దర్శనం అయితే ఉంటుంది. అది ఇక్కడ విశిష్టత అండి. ఒక ఆలయం గురించి చెప్పాలంటే పూర్తిగా తెలుసుకున్న తర్వాత అయితే చెప్పాలండి. అందుకు నేను ఇది తొమ్మిది వేల సంవత్సరాల క్రితమే ఇది తొలి తిరుపతిగా పేరుగా పేరుందండి ఇక్కడ. మరి ఎందుకు అంత పాపులర్ అంటే పాపులర్ అయిపోయింది అంటే తిరుపతి కంటే ముందుగా ఇది ఉండంటండి. మరి ఎందుకు అలాగా అవ్వలేదు ఏంటనేది అయితే ఎవరినైనా అడిగి అయితే మీకు చెప్తాను. తర్వాత అయితే రేగిపళ్ళు అయితే తీసుకున్నాను, ఉప్పు కారం జల్లి. ఇంకేంటంటే ఆటో బాగా ఫుల్ అవుతేనే కానీ ఎక్కించుకోరు కాబట్టి కొంచెం దూరం అయితే నడిచిన తర్వాత అయితే ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయి తర్వాత పిల్లల్ని తీసుకుని కాకినాడ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇక్కడైతే పిఆర్ డిగ్రీ కాలేజ్లో అయితే సంక్రాంతి సంబరాలు అలాగే సంక్రాంతికి వస్తున్నామన్న event అయితే చేస్తున్నారండి. రాజేంద్ర ప్రసాద్ గారు, గౌతమి గారు, ఇంకా అలాగే సీరియల్ యాక్టర్స్, సినిమా హీరోలు అందరూ అయితే సినిమా హీరోలు కూడా వచ్చారండి. అప్పుడు ఏంటంటే event మేము పిల్లల్ని తీసుకుని వెళ్ళలేదు, పక్కన వాళ్ళకైతే ఇచ్చి మా ఇద్దరికి, మా చెల్లికి నాకైతే వీడియోస్ అయితే చూ తీపించుకుంటున్నాం. చూపిస్తున్నాను కదండి మా చెల్లి అండి. మేము ఇద్దరం అయితే వెళ్ళాం. పిల్లల్ని తీసుకెళ్ళలేదు, అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా అనేసి అయితే పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. చూపి అదంతా వీడియో అంటే ఇంకా వెంకటేష్ గారు అయితే రా.